అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గుంట పునుగులండి. అదేనండి, గుంటూరు గుంట పునుగులు అంటారు కదా, అవి చేస్తున్నాను. ముందుగా దోసల పిండి అండి. ఇవి నైట్ రుబ్బి పెట్టుకున్నాను. ఇలా చక్కగా పొంగిందండి నాని. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలండి పిండిని, దోసల పిండిను. ఇది నేను ఒకటికి ఒకటి మినపప్పు అయితే 2 బియ్యం వేస్తానండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిపి మనకు కావలసినంత వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. ఇది టేస్ట్ బాగుంటాయండి. దీనిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తాము, జీలకర్రను. ఈ గుంటూరు గుంట పునుగులు అనేవి ఆయిల్ తక్కువ పడుతుందండి. మనకి కావలసినంత పిండి తీసుకోవాలి ఈ పునుగులు వేసుకోవటానికి. ఇలా తీసుకున్న తర్వాత గిన్నెలో వేరే పక్కన పెట్టానండి దీన్ని. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు ఈ పునుగులు అనేవి. లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా అప్పుడప్పుడు దోసల పిండి ఉంటే ఇలా చేసి పెట్టవచ్చండి. దీనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి పెద్దవి. ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో తగినంత సాల్ట్ కలుపుకోవాలండి. గళ్ళుప్పు అయితే కరగదు, సాల్ట్ వేసాను. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. దీనిలో మొత్తం కూడా మిక్స్ చేయాలి. వీటిని కలిపిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసి మొత్తం పిండిని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇవి దోసల పిండి బాగా పొంగితేనే బాగుంటాయండి. ఈ స్వీట్గా కూడా చేసుకోవచ్చండి ఈ పునుగులు. ఇప్పుడు నేనైతే మామూలు పునుగులే చేస్తున్నాను. ఈ గుంట పునుగులు చేసుకోవటానికి ఇలా గుంటలున్న పేనా ఉంటుంది, ఇనపదేనండి. ఇది కొని 20 సంవత్సరాలు అవుతుంది. ఇది కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. వాడటం లేదు కదా, త్వరగా రావాలి అనుకుంటే కొంచెం ఉల్లిపాయ రుద్దుకుంటే బాగుంటుందండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా పిండి వేసుకోవాలండి గరిటెతోటి. ఒకేసారి 7 పునుగులు వస్తాయండి ఇవి. ఇప్పుడు వచ్చేవి కొంచెం లోతుంటున్నాయి, అప్పుడు కొంచెం మెరుగ్గానే ఉన్నాయండి. ఈ మా ఊరు మహాశివరాత్రి జరుగుతుందండి. అప్పుడు తిరణాలలో ఇవి వంట పాత్రలు, మూకుళ్ళు, పేనాలు అవన్నీ కూడా వస్తువులు సామాగ్రి బాగా అమ్ముతారండి. మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. నేను కొన్ని 20 సంవత్సరాలు అవుతుంది. ఇది అప్పుడప్పుడే వేస్తామండి. వాడే ముందు కడిగి తర్వాత పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం ఉల్లిపాయ రుద్దితే అంటుకోకుండా వస్తాయండి. ఉల్లిపాయ కానీ వంకాయతో కూడా రుద్దుకోవచ్చు, అప్పుడు అంటుకోకుండా ఉంటాయి. ఇవి పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత తిప్పాలి వీటిని.
ఈ కరకరలాడుతూ బాగుంటాయండి. లోపలేమో చక్కగా మెత్తగా ఉంటుంది. కాకపోతే ఎక్కువ బ్రౌన్ కలర్ రావండి ఇవి, కొంచెం వైట్గానే ఉంటాయి. ఈ సిమ్లో పెట్టే చేయాలండి, అంటే మీడియంలో, మరీ హైలో పెడితే మాడిపోతుంది. ఇలా మరోవైపుకు తిప్పుకోవాలండి వీటిని. తిప్పిన తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకోవటమేనండి. ఇవి కరెక్ట్గా తిప్పుకోవాలి వీటిని, లేదంటే కనుక అంటుకున్నా కూడా కాలి అవే ఊడొచ్చేస్తాయండి. ఇప్పుడు వచ్చే గుంట పేనాలు కొంచెం లోతు ఉంటున్నాయి. ఇది ఎప్పుడో కొన్నది కదండి, అప్పుడు కొంచెం మెరుగ్గానే ఉంది. అలా రెండోసారి కూడా వేసాను ఇలాగా. ఈ గుంట పునుగులు గుంటూరు ఫేమస్ అంటారండి. ఇవి అప్పుడప్పుడు చేసుకోవటానికి దోశల పిండి ఉంటే సరిపోతుందండి. ఇలా చేసుకోవటమేను. ఇది రెండోసారి కూడా ఇలా తిప్పేసానండి. కొంచెం లైట్గానే ఉంటాయి, ఎక్కువ బ్రౌన్ కలర్ రావండి. సబ్స్క్రైబర్స్ పెరగడం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. పక్క వాళ్ళ మోటారు బాగా సౌండ్ వస్తుందండి వీడియోలో. ఈ స్వీట్గా కూడా చేసుకోవచ్చండి, బియ్యము కొబ్బరితోటి బెల్లము. నేనైతే మామూలు దోశల పిండితో చేస్తున్నాను. ఇవి అయిపోయిందండి గుంటూరు గుంట పునుగులు తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.